Peddapalli collector కార్యాలయం డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. డ్రా ప్రకారం లబ్ధిదారులకు ఇళ్లను కేటాయించాలంటూ రాజీవ్ రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పాలకులు ఎమ్మెల్యే విజయరమణారావు స్పందించాలని, లేనిచో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అప్పటి పాలకులు డ్రా నిర్వహించారన్నారు. కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ పాలకులు ఓటు వేస్తే డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయిస్తామని చెప్పి ఇప్పటికీ ఇవ్వలేదన్నారు. దీనిపై ఎమ్మెల్యే విజయరమణారావును కలిస్తే రేపురా తర్వాతరా అని తిప్పుకుంటున్నాడే తప్ప సమస్య పరిష్కారానికి కృషి చేసిన పాపాన పోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. చేసేదేమీ లేక రాజీవ్ రహదారిపై ఆందోళనకు దిగామన్నారు. డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఆందోళనతో రాజీవ్ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో స్పందించిన పోలీసులు ఆందోళనకారులను సముదాయించి ఆందోళన విరమింపచేశారు.
ఆఫీస్కి వస్తేనేమో నాదేం లేదమ్మా, ఎమ్మెల్యే విద్యన్న అంటే ఇప్పుడే మేము పట్టకాయిదాలు ఇచ్చేస్తా, నాదేం లేదు అని అంటే విద్యన్న దగ్గరికి పోయినాం, బతిలాడినాం, టైం చెప్పిండు, టైం దాటిపోయిండు. మళ్ళీ మొన్న వచ్చినాం, మొన్న వచ్చినాక 3 రోజుల టైం పెట్టినాం. 3 రోజుల టైం పెట్టినాక బుధవారం కాకుండా కానీ బేస్తారం రమ్మన్నాడు కలెక్టరు. బేస్తారం వచ్చినాం. మరి ఏడి ఇవాళ కలెక్టర్ ఎందుకు తప్పించిండు, ఈ ఎమ్మెల్యే ఎందుకు తప్పించిండు? పొద్దుగాల 9ంటికి వచ్చిన వాళ్ళకు మాకు ఛాయ లేదు, నీళ్ళు లేదు, పిల్లలు వేసుకుని వచ్చి మేము ఐదుగురం అక్కడ లోపల ఉంటే మిగిలితోళ్ళు ఎండల ఎర్రటెండల రోడ్డు మీద ఉన్నాం.
సంతోష్ని మాకు లక్కీ డ్రా తీసి సంవత్సరం అవుతుంది. ఎలక్షన్ల ముందు ఓట్లు వేయండి, ఓట్లు వేసినాక ఇస్తామన్నారు. మొన్న 11 తారీఖు వస్తే ఈ రోజు కలవమన్నారు సార్, ఈ రోజు కలుతలేరు, ఏం లేదు. మా ఇండ్లు మాకు కావాలి, అది మాకు ఇండ్లు ఇస్తారా ఇయ్యరా అది ఒకటి చెప్పాలి. అస్సలు కలుతలేరు, ఎమ్మెల్యే కలుతలేరు, కలెక్టర్ కలుతలేరు, ఎవరు కలుతలేరు. ఇప్పుడు రోడ్డు మీద కూర్చుంటే నువ్వు ఒక్కని ఏమంటే వీళ్ళందరూ వచ్చిరని పోలీసు వాళ్ళు అంటారు. ఇప్పుడు నేను ఒక్కని ఎక్కడ తీసుకపోతే అక్కడికి వస్తారా వీళ్ళందరూ? పోలీసు వాళ్ళు చెప్పాలి మాకు న్యాయం. వాళ్ళు ఇస్తారా వీళ్ళు ఇస్తారా ఎవరు ఇస్తారా, మాకు ఇండ్లు కావాలి, మా డబల్ బెడ్రూమ్లు మాకు కావాలి.
వాళ్ళే ఇస్తారు.
ఇచ్చన్నా మాకు ఇత్తనన్నాడు ఓట్లు వేసినాక, కానీ ఇంతవరకు ఇత్తలేడు. ఇప్పుడు సంవత్సరం దాటిపోయింది. ఇక నడుతున్నాం, అగ నడుతున్నాం, నడిచినా కానీ కుక్క లెక్క చూస్తారు మమ్మల్ని. గేటు కాడ కూర్చున్నాం. మాకు 9 నుంచి స్టార్ట్ అయితే మనం ఊకే రాకి ఇక్కడనే ఉంటున్నాం. మంచి నీళ్ళు లేవు, ఉప్పు నీళ్ళు లేవు, సత్తానం మేము సావు. కానీ మమ్మల్ని కేర్ చేస్తలేరు. బుచ్చగల పరిస్థితి అవుతుంది మాకు. ఇల్లు లేదు, ఇరువాటు లేదు, బుచ్చగల లెక్క చూస్తారు. 3 తారీఖు రమ్మన్నాడు, ఇంతవరకు జాలేదు పత్తలేదు.
ఇవాళ కూడా కలవమన్నాడు, ఇవాళ కూడా జాడలేడు.
ఇవాళ కూడా కలిసినాం. ఇవాళ కలువంటే ఇంతవరకు జాలేదు పత్తలేదు. మేము అక్కలం కాదా, మేము చెల్లెళ్ళం కాదా? ఇంటలేడు అసలే.